అగ్నిపర్వతం బద్దలైనట్లు ఆకాశంలో ఉరుముల చప్పుడు. ఆకాశానికి చిల్లు పడినట్టు ఆగకుండా వర్షం పడుతూనే ఉంది. ఆ రోజుకి 3 రోజుల నుండి ఒకటే ముసురు. అరితెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. వాన రాకడ ప్రాణం పోకడ ఎవరి చేతుల్లో లేదంటారు కదా! బిక్కుబిక్కుమంటున్నారు జనం. ప్రాణాల్ని అరచేతుల్లో పెట్టుకుని ఉంటామో ఊడతామో తెలియని సందిగ్ధంలో ఉన్నారందరూ. గడపలకే అంకితమైపోయారు. ఇల్లు వదిలి బయటకు వచ్చే పరిస్థితి లేదు. పార్వతమ్మ ఇంటి మీద అప్పటికి తాటాకు వేసి 3 సంవత్సరాలు దాటింది. ఈ మూడేళ్లలోనూ పడిన వర్షాలకు చీకిపోయినది చీకిపోగా, పురుగులు కొరికేసింది కొరికేయగా, తాటాకులు మొత్తం తినేసి ఇల్లంతా రంధ్రాలతో అసలు ఆ ఇంటి మీద తాటాకే లేదేమోనన్న భ్రమను కలిగిస్తుంది మనకు. ఇంటా బయట కూడా పెద్ద తేడా ఏమీ లేదు. ఆ ఇంట్లో మనుషులందరూ ఇంట్లో ఉన్నా బయట ఉన్నట్లే ఉంది. వాస్తవానికి వర్షం బయటే కురుస్తుంది కానీ లోపల ఉన్న వాళ్ళను కూడా తడిపి ముద్ద ముద్ద చేసేస్తుంది. 3 రోజులుగా ఏకధాటిగా కురుస్తున్న వర్షంలో తడిసి ముద్దయిపోతూనే ఉంది పార్వతమ్మ. చిన్నిల్లు, ఒకటే గది. బయట చిన్న వరండా ఉన్న సామాన్లు, మంచాలు, దుప్పట్లు, దిళ్ళు అన్నీ ఒక మూలకు సర్ది తడవకుండా వాటి మీద ఒక ప్లాస్టిక్ పటాన్ని తీసుకొచ్చి కప్పింది పార్వతమ్మ. వాటిని మాత్రమే జాగ్రత్త చేయగలిగింది. ఇంట్లో నిలుచోడానికి కూడా చోటు లేదు. ఎక్కడ నిల్చున్నా తడవక తప్పట్లేదు. కొడుకులు రమేష్, సురేష్ల మీద తన పైట కొంగును కప్పి వాళ్ళు తడవట్లేదని భ్రమలో ఉంది. భ్రాంతితో వాళ్ళ వంక దీనంగా చూస్తుంది. పార్వతమ్మ భర్త ఆనందరావు చనిపోయి అప్పుడే 7 ఏళ్లు దాటిపోయింది. ఆయన పోయే నాటికి తనకి అరెకరం మాగాణి, ఒక గవర్నమెంట్ ఉద్యోగం, పెద్ద ఇల్లు పార్వతమ్మకు ఇచ్చి వెళ్ళాడు. పార్వతమ్మ ఆ ఉద్యోగాన్ని వద్దనుకుని తన పెద్ద కొడుక్కి ఆ ఉద్యోగాన్ని ఎలాగైనా సరే అష్టకష్టాలు పడి పెద్ద కొడుకుని పెడితే ఆ పెద్ద కొడుకు తనకి ఆసరా అవుతాడని, ఆదరిస్తాడని, ఆ తర్వాత ఉన్న పిల్లల్ని కూడా తనే చూసుకుంటాడని ఆశపడింది. అది కాకుండా తనకి విధవ పెన్షన్ కూడా వస్తుంది. ఇవన్నీ కలుపుకుంటే జీవితం హాయిగా సాగిపోతుందని అనుకుంది పార్వతమ్మ. మిగిలిన ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళ జీవితం భవిష్యత్తు తమ మీద ఆధారపడి ఉండడంతో ఆ రోజున తను చేసిన పని కరెక్టే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు తనకి వేరే మార్గం ఏమీ లేదు. పెద్ద కొడుకు పెళ్లి వచ్చింది. ఉద్యోగం ఉండడం వల్ల చాలా సంబంధాలు వచ్చాయి. మరీ దూరం పోవడం ఇష్టం లేని పార్వతమ్మ దగ్గర సంబంధం తన సొంత అన్నగారి కూతురైన వసంతను కొడుక్కి చేసింది.
పార్వతమ్మకి అన్నగారంటే ఎనలేని ప్రేమ. వాళ్ళెంతో అండగా ఉన్నారో, ఎంత ఆదరించారో తెలియదు కానీ పార్వతమ్మకు మాత్రం ఎందుకో తనన్న అంటే పుట్టిన దగ్గర నుంచి పంచ ప్రాణాలే చెప్పాలి. అన్నకి రెండు కిడ్నీలు చెడిపోయాయని తెలిసి ఎవరు ముందుకు రాకపోతే పార్వతమ్మ ఆస్తులు పంచి ఇచ్చే వాళ్ళని చూసి ఉంటాం. కానీ తన అన్నకి నామమాత్రంగా తన కిడ్నీని ఇచ్చేసింది. దాంతో పార్వతమ్మ ఆరోగ్యం బాగా వీక్ అయిపోయింది. ఆ రోజున పార్వతమ్మ చేసిన సహాయానికి అందరూ పార్వతమ్మని ఆకాశానికి ఎత్తేశారు. నేను చేసిన గొప్ప పనేముంది? నా అన్న కోసమే కదా నేనిచ్చాను. మా ఇద్దరిది రక్త సంబంధం. అది మరొకసారి రుజువైంది. పార్వతమ్మ ఇలా ఇంత సహాయం చేసిన పార్వతమ్మకి కోడలి రూపంలో వచ్చిన మేనకోడలు ఇంట్లో వాళ్ళతో కలిసిపోతుందని, మరుదుల్ని అత్తగారిని బాగా చూసుకుంటుందని ఎంతో ఆశ. తనొకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందని మూడో నాడే భర్త చేత ఉన్నిల్లు కాస్త అమ్మించేసింది. వసంత అమ్మించేసి ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా బ్యాంకులో భద్రపరిచేసింది. అంత పెద్ద ఇంట్లో నుంచి పార్వతమ్మ ఆ ఇంటి ముందున్న పశువులకు వేసిన పాకలోకి మారాల్సి వచ్చింది. ఇంత జరిగినా ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే అక్కడ మనం ఈ ఇల్లమ్మిన డబ్బులతోనే ఇంకొక పెద్ద ఇల్లు కట్టుకుందామని చెప్పింది వసంత. వసంత చెప్పిన ప్రతిదీ నమ్మడం తప్ప ఇలా ఎందుకు చేస్తున్నావు అని ఏ రోజు ప్రశ్నించి ఎరగదు పార్వతమ్మ. కొడుకు కోడలతో ఏకమయ్యే ఇదంతా చేస్తున్నాడని పార్వతమ్మ తెలుసుకునే నాటికి అప్పటికే పార్వతమ్మకి జరగవలసిన నష్టం జరిగిపోయింది. ఉన్న ఉద్యోగం కాస్త తను చదువుకున్న కూడా తను ఆ ఉద్యోగంలో చేరితే ఎక్కడ కొడుకు నిరుద్యోగిగా పేరు పడిపోతుందోనని పెద్ద కొడుకు ఇప్పించింది. తల్లిగా తన బాధ్యత తీర్చుకున్నాను. తన చేతి కిందకి ఆసరా అవుతాడని ఆశపడిందే కానీ చివరికి ఆ పెద్ద కొడుకే తనని రాబందులా మోసం చేస్తాడని ఊహించలేకపోయింది. వసంత ఏది చెప్తే అదే వింటాడు కొడుకు. మెల్లగా ముందు ఇల్లు అమ్మేశారు. ఆ డబ్బుల్ని ఒకచోట బ్యాంకులో పెట్టుకున్నారు. ఆ తర్వాత వీళ్ళని పశువుల పాకలోకి మార్చారు. ఎటూ ఉద్యోగానికి పార్వతమ్మకే కొడుకు ఇప్పించేసింది. ఇక మిగిలిందంట ఆ అరెకరం పొలం. రేపొద్దున మనం ఒక వ్యాపారం చేసుకున్నా మనకి ఆదాయం వస్తుంది. ఉన్న ఒక ఉద్యోగం మీద మనందరి పొట్టలు గడవాలంటే కష్టమని చెప్పాడు కొడుకు. దాంతో మౌనంగా సంతకం పెట్టింది. మౌనంగా సంతకం పెట్టడంతో ఉన్న అరెకరం పొలానికి కూడా రెక్కలొచ్చి అది కూడా అమ్ముడైపోయింది. ఇప్పుడు తమకంటూ మిగిలిందేమీ లేదు, ఆ చిల్లుల పాక తప్ప. అలా ఆ పొలం అమ్మిన డబ్బు కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి చేరిపోయింది. పుట్టబోయే పిల్లలకు ఉంటుంది, ఆ డబ్బుని కదిలించవద్దని గట్టిగా భర్తతో చెప్పేసింది వసంత.
వసంత అందచందాలకి ఆమెది చెప్తే అది వినడం బాగా అలవాటు చేసేసుకున్నాడు కొడుకు. మెల్లమెల్లగా పొలం అమ్మేశారు. తనేమీ మాట్లాడలేదు. అన్నింటికీ ఒకటే మౌనం. బ్రతికి ఉన్న వాళ్ళని మాత్రం ఇలా అనాథలుగా వదిలేసింది కోడలు. ఇల్లు ఇప్పిస్తాను, ఇల్లు కప్పిస్తాను అని కొడుకు దగ్గర నుంచి ఉత్తరాలే తప్ప కొడుకు ఏనాడూ వచ్చింది లేదు. తన గురించి తనకెటూ దిగులు లేదు. తాను ఆరిపోయే దీపం. కానీ మిగిలిన పిల్లలిద్దరినీ చూస్తుంటేనే కడుపు తరుక్కుపోతుంది. కొడుకు మీద పెట్టుకున్న ఆశలు ఒక్కొక్కటి జారిపోసాగాయి దోసిట్లో పట్టిన నీటి బిందువుల్లా. ఏం చేయాలో అర్థం కాలేదు. గుప్పెడు మెతుకులు పెట్టలేని నిస్సహాయతతో ఉందామె. గుండెల్ని పిండి నిలువునా కార్చేస్తుందా బాధ. కనీసం తన కిడ్నీ ఇచ్చిందన్న విశ్వాసం కూడా లేదనకి. తన తండ్రికి అత్తగారింత సహాయం చేసి ప్రాణం పోసింది మేనత్త కాబట్టే కదా ఇంత చేసింది. కనీసం వాళ్ళకు పిడికెడు ముద్దైనా సకాలంలో ఏర్పాటు చేయాలి. లేదంటే వాళ్ళు అనాథలుగా నలుగురిలో మిగిలిపోతారనే బాధ ఏమాత్రం లేదు వసంతలో. వసంతని అనాల్సిన తప్పేమీ లేదిక్కడ. ఇక్కడ మనం అనుకోవాల్సింది కేవలం పార్వతమ్మ పెద్ద కొడుకుని మాత్రమే. స్వార్థానికి మనిషి రూపం ఇస్తే ఎలా ఉంటుందో అతను అలా తయారైపోయాడు. కనీసం అన్నగారు కూడా మీరు చేస్తుంది తప్పు అని చెప్పకపోవడం పార్వతమ్మ గుండెల్ని పిండేసింది. పార్వతమ్మ ఆరోగ్యం బాగా దెబ్బతినిపోయింది. ఉన్న ఒక కిడ్నీ ఎలా ఉందో తెలీదు. అసలు దాని పరిస్థితి ఏంటో కూడా తెలియదు. ఇచ్చేటప్పుడే డాక్టర్ చెప్పారు. మీరొక కిడ్నీ ఇచ్చేస్తున్నారు. ఇంకో దాని మీద మీరు బ్రతకాలంటే ఆరోగ్యానికి చాలా జాగ్రత్తగా చూసుకోవాలని. జాగ్రత్త ఆ మాటే మర్చిపోయింది తను. దాంతో ఆరోగ్యం బాగా దెబ్బతినిపోయింది. అలా ఆలోచిస్తూ కూర్చుండిపోయిన పార్వతమ్మకు అమ్మా ఆకలవుతుంది అంటూ సురేష్ గొంతు దీనంగా వినిపించింది. దాంతోపాటు నీరసం కూడా మరింత ధ్వనిస్తుందా గొంతులో. మౌనం తప్ప మాట పెగల్లేదు గొంతులో నుంచి. ఒకరి తర్వాత ఒకరు ఇద్దరు అడిగినా సమాధానం లేకపోయేసరికి ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ నిస్సహాయంగా చూస్తుండిపోయారు ఆ చిన్న పిల్లలు అమ్మవైపు. కాసేపాగండయ్యా, వర్షం తగ్గితే వెళ్ళి ఎవరినైనా అడిగి బియ్యం తీసుకొస్తాను. కాసేపు ఓపిక పట్టండి. కన్న బిడ్డల ఆకలి తీర్చలేని ఆవేదన చాలా దీనంగా వినిపించిందా గొంతులో నుంచి. గంటలు దొర్లుతున్నాయి. వర్షం కురుస్తూనే ఉంది. తెరపి లేకుండా నిజానికి వర్షం తగ్గకుండా ఉంటేనే బాగుండుననిపించింది ఆ క్షణం పార్వతమ్మకు. వర్షం తగ్గితే అప్పు కోసం వెళ్ళాలి. అప్పు పుట్టదని తెలుసు. అభిమానం అడ్డొస్తుంది. ఆ అభిమానాన్ని ఎన్నిసార్లు చంపుకుంటుంది? ఎన్నిసార్లు అభిమానాన్ని అవమానాలతో కప్పేసుకుంటుంది? ఎన్నిసార్లు ఛీ థూ అనే ఇంటికి వెళ్ళి అడగగలుగుతుంది? ఏది ఏమైనా సరే ఈరోజు అభిమానం, ఆశ రెండింటినీ చంపుకుని ఇంటింటికి వెళ్ళైనా సరే వాళ్ళ ముందు పిల్లల కోసం దీనంగా నిల్చోవాలి. తప్పదు. ఇలా నిల్చున్నంత మాత్రాన లాభం ఉంటుందా అని తెలియదు. ముందు చేసిన బాకీలు తీర్చలేదు. షావుకారు అప్పివ్వడు. మళ్ళీ అప్పంటే ఎలా అనేస్తాడు. మాటల్లో కాకపోయినా వారి ముఖాల్లో కనిపించే ప్రశ్నలెన్నో ముఖం మీద పార్వతమ్మని అనలేకపోవడానికి కారణం ఏంటంటే ఆ ఊర్లో వాళ్ళందరికీ పార్వతమ్మ మీదున్న గౌరవం, అభిమానం, విలువ. ఒకప్పుడు బాగా బ్రతికిన మనిషి. బతికి చెడ్డ జీవితాలు ఇలాగే ఉంటాయేమో బహుశా. ఎక్కడికెళ్లాలో ఎవరిని అడగాలో సందిగ్ధావస్థలో ఉండిపోయిందామె. ఆకలికి తట్టుకోలేక అల్లాడుతూ ముడుచుకుని పడుకున్న పిల్లల్ని చూస్తే మనసు వికలమవుపోతుంది పార్వతమ్మకి. అమ్మా, పేగులు మెలిపెట్టేస్తున్నాయి, కడుపులో దేవేస్తుందమ్మా, ఎవరో చెయ్యి పెట్టి కెలికినట్లుగా ఉంది అని పిల్లలు ఏడుస్తున్నారు. ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? ఏం చేయాలని ఆలోచిస్తుంది పార్వతమ్మ. పైట కొంగు తలపై చుట్టుకుని చేతిలో గిన్నె పట్టుకుని బయటికి వచ్చింది. ఉన్నట్టుండి ఒక్కసారిగా భూమండలం దద్దరిల్లేలా ఉరుము ఉరిమింది. చిట్టమ్మ, కొంచెం అరసోలెడు బియ్యం ఉంటే ఇవ్వమ్మా, రేషన్ తెచ్చాక ఇస్తానని అడిగింది. ఎవరు? పార్వతమ్మ. అయ్యో తల్లి, నేనింకా రేషన్ తేలేదమ్మా, పొద్దున నేను కూడా అప్పు తెచ్చుకునే వండానని జాలిగా పలికింది చిట్టెమ్మ. అమ్మాయి సరిత, అరసోలెడు బియ్యం ఉంటే ఇవ్వమ్మా, రేపొద్దునే ఇచ్చేస్తాను. పిల్లల ఆకలికి తట్టుకోలేకపోతున్నారు తల్లి, నిన్నటి నుంచి ఏమీ తినలేదమ్మా అని అడిగింది సరితను. ఇంతకు ముందే రాజం వచ్చి తీసుకెళ్ళింది అత్తయ్య. కొంచెం ముందొచ్చి అడిగినా ఇచ్చేదానిని. ఇవ్వలేకపోయానన్న బాధ, అంత వర్షంలో వచ్చిందని జాలి కలగలిసిన గొంతుతో చెప్పింది సరిత. తన మీద ఎవ్వరికి జాలున్నా లేకపోయినా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు మాత్రం తనని ఈసరించుకొని విదిలించుకోరు. ఎందుకంటే ఒకప్పుడు వారందరూ కూడా పార్వతమ్మ చేత సహాయాన్ని పొందిన వారే. ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, ఇంకొక ఇంటి నుంచి మరొక ఇంటికి, ఆ ఇంటి నుంచి మరొక ఇంటికి అలా వెళుతూనే ఉంది. అభిమానాన్ని చంపుకొని అడుగుతూనే ఉంది. వర్షం కురుస్తూనే ఉంది. తెరిపి లేకుండా పార్వతమ్మ తిరుగుతూనే ఉంది, విసుగు లేకుండా.
తడిచిపోయిన ఒళ్ళు చలికి గజగజ వణికిపోతుంది. అయినా తప్పదు, తిరగాలి. ఒక చోట కాకపోతే మరొక చోట ఎలాగైనా సరే కాసిన్ని బియ్యం గింజలు దొరకవా? దొరుకుతాయి. భగవంతుడు ఉన్నాడు. ఎలాగైనా సరే బియ్యాన్ని సంపాదించి పిల్లలకి అన్నం వండి పెట్టాలి. మరో ఆలోచన ఏదీ లేదు. తిరుగుతూనే ఉంది. ఆఖరిసారి అడగాలనే ఉద్దేశంతో భారతి వాళ్ళ ఇంటి ముందు ఆగింది. అమ్మా భారతి, నిన్నటి నుంచి పిల్లలు ఏమీ తినలేదే. వాళ్ళని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది తల్లి. బియ్యం ఉంటే ఇవ్వవే అమ్మా అని బతిమలాడుతుంది. బియ్యం అయితే లేవు గాని కాస్త అన్నం మిగిలింది, సరిపోతుందో లేదో మరి సర్దుకుని తినండి. మా ఇంట్లో కూడా బియ్యం అయిపోయినాయి, ఏమనుకోవద్దు అంటూ చేతిలోని గిన్నె తీసుకొచ్చి వేడి వేడి అన్నం దానిలో కొద్దిగా పచ్చడి వేసి పార్వతమ్మ చేతిలో పెట్టింది. ఆ క్షణం భారతి పార్వతమ్మకు అన్నపూర్ణాదేవిలా కనిపించింది. కృతజ్ఞతగా కళ్ళు తడిసి పోయాయి. గబగబా గిన్నె తీసుకుని ఆత్రంగా ఇంటి వైపు నడిచింది. పిల్లలని నిద్రలేపి తీసుకొచ్చిన అన్నాన్ని ముద్దలుగా కలిపి కలిపి పెట్టింది. ఆకలి మీద ఉన్నారేమో, ఆ పచ్చడి మెతుకులు కూడా పరమాన్నంలా అనిపించాయి వాళ్ళకి. మంచినీళ్లు తాగి ఇద్దరూ పడుకున్నారు. అలా వర్షంలో తడుస్తున్న పిల్లల్ని చూసి పేగులు తరుక్కుపోతున్నాయి. మరోపక్క వాళ్ళిద్దరూ తినగా ఏమీ మిగల్లేదు తను తినడానికి ఆ గిన్నెలో. పర్వాలేదు, పిల్లలు కడుపు నిండింది. అంతకన్నా ఒక అమ్మగా తనకు కావాల్సిందేముంది? అసలు పిల్లలకైనా సరిపోయిందో లేదో పాపం అనుకుంటూ బిందెలో నీళ్లు తాగి ఓ పక్కకి ఒరిగింది. ముసురు పట్టిన నాటి నుంచి పొట్టంతా ఖాళీగా ఉంది. దానికి తోడు తిరిగి తిరిగి రావడం చేత కాళ్ళ నొప్పులతో పాటు నిలువెల్లా నీరసం ఆవరించింది. ఈ మధ్య ఎందుకనో ఆరోగ్యం అసలు బాగోటం లేదు. ఏదో తెలియని బాధ, పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. కిడ్నీ తీసిన తర్వాత బాధగా ఉంటుంది. పోస్టు ఏమండోయ్ పోస్టు అని అంటుంటే వినపడట్లేదా? ఏమీ పట్టనట్టు కూర్చుంటారు. ఒక చేతి మీద పనులన్నీ చేసుకోలేక చచ్చిపోతున్నాను. వంటింట్లో నుంచి వసంత సుప్రభాతం మొదలైంది. వెళ్తున్నా లేవే అంటూ లేచాడు పార్వతమ్మ కొడుకు రాజేష్. ఉత్తరం తీసుకుని లోపలికి వస్తుంటే కొంగుతో చేతులు తుడుచుకుంటూ వసంత ఎదురుగా వచ్చి ఎక్కడి నుండి ఉత్తరం? ఆతృతగా అడిగింది. అమ్మ దగ్గర నుంచి. అంతే, అరక్షణం క్రితం కలువలా విచ్చుకున్న కళ్ళు ఎండదెబ్బ తగిలినట్టు ఒక్కసారిగా కిందకు వాలిపోయాయి. మళ్ళీ ఏమొచ్చిందో, ఇంటి మీద తాటాకు లేదు, ఒంటి మీద కప్పుకోవడానికి బట్టలు లేవు, తినటానికి తిండి లేదంటూ ఎప్పుడూ బీద అరుపులే. దిక్కుమాలిన సంత, దిక్కుమాలిన సంత, పోతే పోనన్నా పోరు. ఆక్రోశం మొత్తాన్ని మాటల్లో వెళ్ళగక్కింది. చీచి, ఎందుకు వసంత అనవసరంగా నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు అరిచి? కాసేపన్నా ప్రశాంతంగా ఉండటం చేత కాదా నీకు? వాళ్ళు ఉత్తరం రాయగానే ఏం చేయాలో నాకు తెలుసులే, నువ్వు కంగారు పడకు అంటూ రాజేష్ భార్యకు సర్ది చెప్పాడు. వసంత, సర్లేండి, నేను చెప్పింది మీరు ఎప్పుడు విన్నారు గనక. ముందు రండి, వేడివేడిగా నాలుగు కూరలు చేశాను, అన్నం వండాను, భోంచేద్దాం. మళ్ళీ వేడి తగ్గిపోయినా భోజనం తింటే ఆరోగ్యం పాడైపోతుంది మనకి. రమ్మని పిలుస్తున్నానా? ఎంతసేపండి ఆ ముద్దనష్టపు ఉత్తరాన్ని పట్టుకుని అంది వసంత. ఇలా మాట్లాడుతూ ఉండగానే అదే ఊర్లో ఉన్న రాఘవ పార్వతమ్మ దీన పరిస్థితిని చెప్పాలి రాజేష్తో అని గబగబా ఆ ఊరిలో ఏదో పనుండి ఆ పనిని ముగించుకుని మరి వీరింటికి వస్తాడు. అలా రాఘవని అంత దూరం నుంచి చూశాడో లేదో వెంటనే రాజేష్ నొసటితో సోగ చేశాడు వసంతకి. అంతే, వెంటనే వసంత రాజేష్లు ఇలా ప్రవర్తించడం మొదలుపెట్టారు. అవునులేండి, మరి నాకు మామూలుగా ఉండటం ఏం చేతనవుతుందిలే, మీ దగ్గర నుండి నేర్చుకుంటాలే, పెళ్ళైనప్పటి నుంచి ఇంతే. ఏనాడైనా నా మాట విన్నారా, పెట్టారా ఏనాడైనా? మా అమ్మ మా అమ్మ అమ్మ నా తమ్ముళ్ళు అంటూ ఇవేగా మీ మాటలు. నా మాటలు ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచన. ఓ ముద్దు లేదు, ఓ ముచ్చట లేదు నాకంటూ. మీరు ఒక రూపాయి కేటాయించింది లేదు. ఎప్పుడెప్పుడు డబ్బులు పంపించాలా, ఎప్పుడెప్పుడు వాళ్ళని అందలం ఎక్కించాలా అన్నట్టుంటాయి మీ ఆలోచనలు అంటూ చీరకొంగుతో కళ్ళొత్తుకుంటూ అంది వసంత. మరి అంత బుద్ధి లేకుండా మాట్లాడకు వసంత. ఇంటికి పెద్దవాడిని, ఆ మాత్రం బాధ్యత లేదా నాకు? అమ్మ ఉద్యోగం చేయనంటే వచ్చిన నాన్న ఉద్యోగం నాది, నాకు సొంతంగా నేను సంపాదించుకుంది కాదని ఆవేశంతో రాజేష్ మాట్లాడుతున్నాడు. సొంతంగా సంపాదించుకునే తెలివితేటలే ఉంటే పరిస్థితులు ఇలా ఎందుకు తగలబడతాయి లేండి. కర్మ కర్మ అంటూ మాటలకు మాట ఎదురు చెబుతుంది వసంత. నిన్నొచ్చిన గాలికి బెడ్రూమ్ కిటికీ పగిలిపోయింది, కొత్త అద్దం వేయించండి అని మొత్తుకున్నాను. పైన 2 పోర్షన్ల అద్దె తీసుకున్నారు. ఏం చేశారండి మీరు? ఇల్లు బాగు చేయించకుండా ఎంతో ఆశపట్టి కట్టించుకున్న కొత్త ఇల్లు. వేరు కాపురం అన్న మాటే గాని నా జీవితానికి సుఖం లేదు, సంతోషం లేదు. ఏ రోజైనా నా మాట పట్టించుకున్నారా అంటూ ముక్కు చీదుతుంది వసంత. అవతల ఇల్లు లేక వాళ్ళు ఏడుస్తుంటే నీకు బెడ్రూమ్ కిటికీలు కావాలా? బుద్ధుందా నీకసలు? చీచి అన్నాడు రాజేష్.
మీ సంగతి తెలిసి తెలిసి మీతో మాట్లాడాను చూశారు, అదే నేను చేసిన తప్పు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నాకు అనవసరపు అంటూ బెడ్రూమ్ తలుపు దడేల్మని మూసుకుంది. అంతే, రాఘవ ఈ లోపు లోపలికి వచ్చాడు. ఎలా ఉన్నారు రాజేష్ అని అడిగాడు. ఏముంది, ఇది పరిస్థితి. ఇక్కడ అప్పులు ఎక్కువ, ఆదాయం తక్కువ, బాధలు ఎక్కువ, అలాగే నాకు బాధ్యతలు కూడా ఎక్కువే కదా. ఒకవైపు అమ్మని, ఇద్దరు తమ్ముళ్ళని చూసుకోవాలి. మరొక వైపు పాపం వసంత నెల తప్పింది. ఇటు వసంతను చూసుకోవాలి. అది కాక వసంత వాళ్ళ చెల్లెలికి పెళ్లి కుదిరింది. మరొక వైపు ఆ బాధ్యత నా మీదే ఉంది. మామయ్యకి కిడ్నీ ఆపరేషన్ అయి ఉండటం వల్ల ఆరోగ్యం బాగోటం లేదు. ప్రతి నెల ఆయన్ని ఆసుపత్రిలో చూపించి మందులిప్పించాలి. ఇంట్లో పై రెండు పోర్షన్లు అద్దెకిచ్చినట్టు ఉన్నావు ఆ రాఘవ? అవును, అద్దెకిచ్చాను. లేకపోతే ఎక్కడ ఈ తడిపొడి ఆదాయంతో ఇల్లు గడుస్తుందో చెప్పు అన్నాడు రాజేష్. అవునా, మరి మీ అమ్మగారి సంగతేంటి? మీ అమ్మగారికి డబ్బులు పంపిస్తున్నావా అని అడిగాడు రాఘవ. ఈసారి కూడా అమ్మకు డబ్బులు పంపించడం కుదరదనే విషయం అర్థమైపోయింది రాజేష్కి. ఒకవేళ పొరపాటున పంపిస్తే ఇంట్లో ఏం జరుగుతుందో ఇంతకు ముందు తనకు అనుభవమే. వంటింట్లోకి వెళ్ళి గ్లాసుడు మంచినీళ్లు తీసుకొచ్చి తను తాగి మరొక గ్లాసు రాఘవకి ఇచ్చి టేబుల్ ముందు కూర్చున్నాడు. అమ్మకి నేను ఉత్తరం రాస్తాలే, డబ్బులు పంపిస్తానని నేను చెప్తానులే, నువ్వేమీ కంగారు పడకు, నువ్వెళ్ళు రాఘవ, కొంచెం ఇంట్లో పరిస్థితులు అటు ఇటుగా ఉన్నాయి. కుదట పడగానే నేను చూడటానికి కూడా వస్తానని చెప్పు అమ్మని అడిగి చెప్పి రాఘవని తోలేశాడు. రాజేష్ వెంటనే అమ్మకి డబ్బు పంపించడం కుదరదని ఉత్తరం రాసి పడేశాడు. ఈలోగా తెల్లవారింది. ఊరంతా గందరగోళంగా ఉంది. వాన మిగిల్చిన విషాదం ఊరిని చుట్టుముట్టింది. ఏంటే రాజమ్మ అలా పరిగెడుతున్నావు, ఏమైంది, అంత కంగారుగా ఉన్నావు, ఏం జరిగింది? కంగారుగా పరిగెడుతున్న రాజమ్మను అడిగింది చిట్టెమ్మ. ఆగి కాస్త ఆయాసం తగ్గగానే ఏమీ లేదే, ఏమీ లేదే, రాత్రి వచ్చిన పెద్ద వర్షానికి పార్వతమ్మకు ఏదో అయ్యిందంట, చూడ్డామని వెళ్తున్నాను అంది. ఏదో అవ్వడమేంటే, అర్థమయ్యేటట్టు చెప్పు. అడిగిన దానికి బదులు చెప్పకుండా పరుగులాంటి నడకతో వెళ్ళిపోతున్న రాజమ్మను అలాగే చూస్తున్న చిట్టమ్మకి ఒక క్షణం ఏమీ అర్థం కాలేదు. రాత్రే కదా పాపం బియ్యం అడగటానికి వచ్చింది. పిల్లలు 2-3 రోజుల నుంచి తిండి లేక అల్లాడిపోతున్నారని చెప్పింది. లేవంటే పాపం తిరిగి వెళ్ళింది. ఎంత బాధపడ్డానో రాత్రి నేను, ఏమై ఉంటుందో అనుకుంటూ తన ఆలోచనలకు తనకే కాళ్ళు చేతులాడక తను కూడా చూడటానికి బయలుదేరింది చిట్టెమ్మ.
పార్వతమ్మ ఇంటి ముందు గంభీరంగా నిల్చున్న జనాన్ని చూసి చిట్టెమ్మ మనసు ఏదో ఒక కీడు శంకించింది. భయపడుతూనే వారిని దాటుకుని ముందుకు వెళ్ళిన చిట్టెమ్మ అక్కడ దృశ్యం చూసి స్థాణువులా నిలబడిపోయింది. పిల్లల మీద తన పవిట కొంగును కప్పిన పార్వతమ్మ రాత్రంతా చలికి వనకడం వల్ల, 3 రోజుల నుంచి తడవడం వల్ల, ఆహారం లేకపోవడం వల్ల, అన్నకి ఒక కిడ్నీ ఇచ్చి ఆ ఉన్న ఒక కిడ్నీ చెడిపోవడం వల్ల అలాగే తన ప్రాణాలు కోల్పోయింది. పడుకోవడానికి చోటు లేక కూర్చున్నది కూర్చున్నట్లుగానే చనిపోయింది. అక్కడికి వచ్చిన జనం మొత్తం ఆ దృశ్యాన్ని చూసి మౌనంగానే రోదిస్తున్నారు. లేవని తల్లి వైపు దీనంగా చూస్తున్న పిల్లలిద్దరినీ ఎలా ఓదార్చాలో అర్థం కావట్లేదు. రాత్రి సజీవంగా తమ ఇంటికి వచ్చిన పార్వతమ్మ తెల్లవారేసరికి ఇలా నిర్జీవంగా మారటం జీర్ణించుకోలేకపోతున్నారు కొందరు. ఊరు వెళ్ళొచ్చిన రాఘవ వీళ్లను చూసి ద్రవించిపోయాడు. తనకి తల్లుంది. తన తల్లిని ఏ రోజు తను ఇలా వదిలేయలేదు. తల్లిని ఇలా వదిలేశాడని నిన్న తను వెళ్ళి కనీసం పార్వతమ్మ గురించి చెప్దామనుకున్నా, ఆమె పరిస్థితి ఇలా ఉందని చెప్పి ఎంతో కొంత డబ్బు తెచ్చి ఇద్దామనుకున్నా. తను ఆత్మాభిమానాన్ని చంపుకొని రాజేష్ ఇంటి దాకా వెళ్తే రాజేష్ వసంతలు ఒకళ్ళకి ఒకళ్ళు కూడబలుక్కుని కళ్ళతోనే సొగసై చేసుకుని నటించిన తీరు రాఘవని ఆశ్చర్యానికే కాదు అసహ్యానికి గురిచేసింది. కొడుకు నిర్లక్ష్యం చేసిన ఎన్నో తంటాలు పడి సంసారాన్ని నెట్టుకు వచ్చిన పార్వతమ్మ ఉసురు మృత్యు రూపంలో ఈ ముసురులో కలిసిపోవడంతో అందరూ శవం వైపు దీనంగా చూడసాగారు. వెంటనే రాఘవ ఎటు రాజేష్ కి కబురు చేసినా వాడు రాడు, వచ్చినా వాడి మహానటనని ఇప్పుడు మనం తట్టుకోలేం. తలో ఒక 10 రూపాయలు 20 రూపాయల్లో ఎంతో కొంత వేసుకుని ముందు జరగాల్సిన కార్యాన్ని చూద్దాం. ఆ ఉన్న ఇద్దరు కొడుకుల్ని కూడా నేను బాధ్యత తీసుకుని ఓ పనిలో పెడతాను. వాళ్ళకిక మీదట మా ఇంట్లోనే ఉంటారు అంటూ అక్కడికక్కడే సమస్యను పరిష్కారాన్ని చెప్పాడు. ఒకవైపున అప్పుడప్పుడే ఉదయిస్తున్న మబ్బుల్లో నుంచి సూర్యుడు పైకి వస్తూ పార్వతమ్మ అస్తమించిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.